పూజ అంతా అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక సింధూర మాత్రం అక్కడ ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చంటి వస్తాడు. చంటి రాగానే చంటి అయితే ఏంటి సింధూర ఇలా కూర్చున్నావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ పైనుండి చంచలమ్మ అయితే వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉన్న చంచలమ్మని చూసి చంటి అయితే మౌనంగా ఉంటాడు. ఇంతలో సింధూర అయితే ఏంటండి పూజకి రాకుండా ఇప్పుడు వచ్చి పూజ ఎలా అయింది అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, అయినా అందరూ ఎన్ని మాటలు అన్నారో తెలుసా, మీరు నన్ను పెళ్లి చేసుకోలేదని ఏమీ కాదని అందరూ కూడా చాలా అన్నారు, కానీ నేను అవన్నీ భరించి ఉన్నాను. పోనీ వాళ్ళ మాటలన్నీ ఎందుకు కానీ ఇదిగోండి ఈ పూలు తీసుకొని నా తలలో పెట్టి ఈ మంగళసూత్రాన్ని నా మెడలో కట్టండి, వాళ్ళందరి మాటలు తప్పని మీరు నిరూపించండి, ఇదిగోండి తీసుకోండి ఈ మంగళసూత్రం నా మెడలో కట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న చంటి అయితే సింధూర ఇచ్చిన దాన్ని కాదని నేను ఇప్పుడు మీ మెడలో మంగళసూత్రాన్ని కట్టలేను అని చెప్పి అంటాడు. అది వినగానే సింధూర అలాగే చంచలమ్మ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంటి ఆ మాట అనేసరికి సింధూర షాక్ అయ్యి ఏంటి చంటి అలా మాట్లాడుతున్నావు అంటే అవును నేను నీ మెడలో మంగళసూత్రం కట్టలేను అని చెప్పి అంటాడు. అది వినగానే సింధూర షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Please subscribe our channel.